Summer start అయిపోయింది, vadiyalu పెట్టడం కూడా స్టార్ట్ చేసేసాను. అయితే నేను మాత్రం చిప్స్ నుండి స్టార్ట్ చేశాను అనమాట. మా పిల్లలకి చిప్స్ అంటే చాలా ఇష్టం, అందుకనేసి చిప్స్ నుండి స్టార్ట్ చేశాను. దగ్గర దగ్గర 5 kgs ఆలుగడ్డలు తీసుకొచ్చాను అనమాట. అవన్నిటిని కూడా నైటే గ్రేట్ చేసి పెట్టేసుకొని మార్నింగ్ కొంచెం బాయిల్ చేసేసుకొని ఎండలో పెడుతున్నాను. ఎండ ఎక్కువ అయ్యే లోపు ఇవన్నీ పనులు చేసేసుకోవాలి, అందుకనేసి మార్నింగ్ 5 o'clock లేచి ఇవన్నీ ప్రాసెస్ అన్నీ కూడా చేశాను అనమాట. మ్యాక్స్ 7, 7:30 వరకు అయితే అన్నీ అయిపోయాయి. ఇవి చిప్స్ పెట్టడమే టైం టేకింగ్ ప్రాసెస్ అనిపిస్తుంది నాకు. సో ఇవన్నీ పెట్టేసిన తర్వాత మా ఇంటి దగ్గర పావురాలు ఎక్కువ అనమాట, అందుకనేసి అవి వచ్చి తింటాయేమో అనుకున్నాను, కానీ రాలేవు. వాటికి కూడా ఇష్టం లేదేమో జంక్ ఫుడ్. సో ఇవన్నీ చేసేసిన తర్వాత నేను మా అబ్బాయి ఇవన్నీ కూడా ఒక గంపలో ఈ విధంగా వేసేసుకున్నాం అనమాట. మ్యాక్స్ అన్నీ 12 o'clock వరకే ఎండిపోయాయి కూడా. ఇవి ఎండిపోయిన తర్వాత ఇంకా మా పిల్లలు ఊరుకుంటారా, ఖచ్చితంగా చేసి ఇవ్వమంటారు. ఇంకా అప్పుడే కొన్ని వాళ్ళ కోసం అని చేసి ఇచ్చానమాట. ఇందులో కొంచెం పెరి పెరి మసాలా వేసేసుకోండి, చాలా బాగుంటుంది. అండ్ ఎంజాయ్ చేయండి మీ ఫ్యామిలీతో పాటు. దీని ఫుల్ వీడియో వచ్చేసి మన యూట్యూబ్ ఛానల్లో ఉంది, వెళ్ళి చూసేయండి. చిప్స్ పొటాటోస్ అనేది ప్రాసెస్ చాలా సింపుల్గా ఉంటుంది.